ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కొనుగోళ్లు సరిగ్గా జరగక రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలంగాణ రైతు సంఘం నాయకులు అన్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ధాన్యం తడిసిపోయి రైతులు నష్టపోతున్నారని చెప్పారు.
గొల్లగూడెం బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తెలంగాణ రైతు సంఘం నల్గొండ పట్టణ కమిటీ నాయకులు సందర్శించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మిల్లర్లను సమన్వయం చేసి ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ప్రభుత్వ వ్యవహార శైలి వల్ల మధ్య దళారులు లాభపడే పరిస్థితి వస్తుందని అన్నారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి సకాలంలో ధాన్యం కొనుగోళ్లు జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం పట్టణ కమిటీ అధ్యక్షుడు ఉట్కూరు మధుసూదన్ రెడ్డి, కార్యదర్శి కుంభం కృష్ణారెడ్డి, సభ్యులు బుచ్చిరెడ్డి, గంగారాం, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
తడిసిన ధాన్యాన్ని వెంటనే తడిసిన ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి రైతుల పట్ల వాళ్ళకి అడ్డిపోసారు అమ్ముకొని మళ్ళీ ఎక్కడ ఉన్న అధికారులకు ఇంతో అంతో చేతులు దులిపి ఇదే రైతు పేరుతోని ఈ ధాన్యాన్ని అక్కడ అప్పగించి అడ్డిపోసారు అమ్ముకునేటువంటి పరిస్థితుల్ని ఇక్కడ మనకు కనబడుతుంది.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి, నశించాలి, నశించాలి.
కాబట్టి ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడానికి సిగ్గుపడాలి. ఈ ప్రభుత్వం మంత్రి ఏరియాలో మంత్రి ఉన్నాడు, ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఉన్నారు. ఇంత దీన పరిస్థితులు రైతులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్ని గమనించినట్టుగా ఏ సెంటర్లో చూసినా కానీ కుప్పలు కుప్పలుగా రాసులు ఉన్నాయి. ఇక్కడ తడిసి మొత్తం మొలకెత్తే పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా కదిలి ఇక్కడ ఉన్న రైతుల రైతుల్ని మొత్తం వాళ్ళందరితోని కూడా ఈ యొక్క ధాన్యాన్ని పరిశీలించి వాళ్ళకు ఉన్నటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. ముఖ్యంగా తడిసిన ధాన్యాన్ని మ్యాచర్తో సంబంధం లేకుండా ఇరవై పర్సెంట్ వచ్చినప్పటికీ కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ఈ యొక్క పరిస్థితిని ఇదే విధంగా కొనసాగిస్తే మాత్రం రైతులందరినీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా పోరాడ పోరాడవలసి వస్తుందని చెప్పి రైతు సంఘం హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రైతు సంఘం పట్టణ కమిటీ తరఫున ఇవాళ గొల్లగూడెం ఐకేపీ సెంటర్ని సందర్శించడం జరుగుతుంది. ఇక్కడ పరిస్థితి చూస్తే కనీసం అధికారులు ఐకేపీ సెంటర్ని కూడా ఎక్కడ ఏర్పాటు చేయాలనే విషయం తెలియకుండా ఉంది. మొత్తం బురదలో వడ్లని పోయించారు, మొత్తం నాని ఇదైపోతున్నాయి. ఆ రైతు పాపం రైతు పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే ఆ చాలా కష్టాలు ఓర్చి ఇంత పంట పండించుకుంటే మూలిగే నక్క మీద తాటి పంట పడ్డట్టుగా ఈ అకాల వర్షాలు వచ్చి ఇంకా చిన్న భిన్నం అయిపోతుండు. ఈ గవ ప్రభుత్వము తేమతోటి సంబంధం లేకుండా వచ్చిన వాటిని ఎమ్మటే కొనుగోలు చేయాలని మా రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తాం.